హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకి వచ్చేశాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క చిన్న సబ్స్క్రైబ్ నాకు చాలా హెల్ప్గా ఉంటుంది. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఈ స్టోరీ బీహార్ రాష్ట్రంలో జరిగిన నిజమైన ఇన్సిడెంట్ బేస్ చేసుకుని తీయబడినది. బీహార్ రాష్ట్రంలో ఒక గ్రామంలో రాజు అనే అబ్బాయి ఉండేవాడు. తన అమ్మానాన్న కూలి పనులు చేసుకునే బ్రతికేవాళ్లు. రాజు తన ఊర్లో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో 10th class చదువుతున్నాడు. తను చాలా బాగా చదువుతాడు. అంతేకాదు చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు. స్కూల్లో అమ్మాయిలు ఎక్కువగా రాజునే చూసేవాళ్లు. కానీ రాజు చదువులు తప్ప ఏది ఎక్కువగా పట్టించుకునే వాడు కాదు. అది అలా ఉండగా స్కూల్కి కొత్త టీచర్ వచ్చింది. తన పేరు అనుపమ, అందరూ అను అని పిలిచేవారు. పేరుకు తగ్గట్టే చాలా అందంగా, పొడవుగా కత్తిలా ఉంటుంది. తను ఇంగ్లీష్ సబ్జెక్ట్ చెప్తుంది. ఆ టీచర్ రాజు ఉన్న 10th class రూంలోకి వెళ్ళింది. హలో స్టూడెంట్స్, నా పేరు అనుపమ, మీరు నన్ను అను టీచర్ అని పిలవచ్చు. నేను మీకు ఇంగ్లీష్ సబ్జెక్టు చెబుతాను అని చెప్పారు ఆ టీచర్. అందరూ ఇంగ్లీషులో తన పేరు, ఊరు, వాళ్ల పేరెంట్స్ గురించి చెప్పమని చెప్పారు టీచర్. రాజు టైం వచ్చింది. రాజు తన గురించి చెబుతున్నాడు. అను టీచర్ ఇంట్రెస్ట్గా రాజును తినేసేలా చూసింది. క్లాస్ అయిపోయిన తర్వాత రాజు దగ్గరికి వెళ్లి తన గురించి పూర్తిగా తెలుసుకుంది. అను టీచర్ తన మనసులో రాజుతో ఎలాగైనా ఎంజాయ్ చేయాలని అనుకుంది. తరువాత రోజు అను టీచర్ రాజు గురించి ఎంక్వైరీ చేసింది. అందరూ రాజు క్లాస్ టాపర్ అని ఇంగ్లీషులో కొంచెం వీకని చెప్పారు. అను టీచర్ రాజు దగ్గరికి వెళ్లి ఇలా అంది. రాజు, నువ్వు చాలా బాగా చదువుతున్నావ్, ఇంకా బాగా చదవాలి. కానీ నువ్వు ఇంగ్లీషులో కొంచెం వీక్గా ఉన్నావు. రాజు అప్పుడు అవును టీచర్, నాకు ఇంగ్లీష్ కొంచెం రాదు, కానీ నేనేం చేయాలి అని అన్నాడు. నేను నీకు ఇంగ్లీష్ ట్యూషన్ చెప్తాను. కానీ టీచర్, మా దగ్గర అంత మనీ లేదు మరి. ఏం అవసరం లేదు, నువ్వు క్లాస్ టాపర్ కాబట్టి నీకు ఫ్రీగా చెబుతాను. చాలా thanks madam అని చెప్పాడు రాజు. నేను రేపే వచ్చి మీ పేరెంట్స్తో మాట్లాడుతా అని అను టీచర్ చెప్పింది. తర్వాత రోజు అను టీచర్ రాజు వాళ్ల ఇంటికి వెళ్ళింది. టీచర్ రాజు వాళ్ల పేరెంట్స్తో విషయానికి అంతా చెప్పింది. రాజు వాళ్ల పేరెంట్స్ టీచర్ని కృతజ్ఞతగా నమస్కరించారు. రాజును అను టీచర్ కాళ్లపై పడమని వాళ్ల అమ్మ చెప్పింది. రాజు అను టీచర్ కాళ్ళు అని టచ్ చేయగానే అను టీచర్ మనసులో ఏదో అలజడి మొదలయ్యింది. అప్పుడు రాజు వాళ్ల అమ్మ మా అబ్బాయిని చదివించుతున్నందుకు చాలా thanks అని చెప్పింది. మరేం పరవాలేదు, రాజు చాలా బాగా చదువుతున్నాడు. కాని ఇంగ్లీషులో కొంచెం వెనుకబడి ఉన్నాడు. ఆ తర్వాత రోజు స్కూల్ అయిపోయిన తర్వాత అను టీచర్ వాళ్ల ఇంటికి వెళ్ళాడు రాజు.
అను టీచర్ చాలా అందంగా సారి కట్టుకొని ఉంది. కొంతసేపు చదువు చెప్పింది. కొంత టైం తరువాత టీచర్ చిన్న చిన్న డ్రాయర్లు, బ్రాస్ వేసుకుని వచ్చింది. రాజు టీచర్ వైపు చూశాడు. అప్పుడు టీచర్ ఏమిటి రాజు ఏం చూస్తున్నావు? ఓ ఈ డ్రెస్సా అని అడిగింది. నేను ఇంట్లో ఉన్నప్పుడు ఇలాంటివే వేసుకుంటా అని చెప్పింది. రాజు ఏం మాట్లాడకుండా చదువుకుంటున్నాడు. రాజుని రెచ్చగొట్టడానికి చాలా ప్రయత్నాలు చేసింది అను టీచర్. కానీ రాజు ఎలాంటి రెస్పాండ్ ఇవ్వలేదు. ఇక లాభం లేదు అని టీచర్ ఒక గ్లాస్ పాలల్లో స్లీపింగ్ టాబ్లెట్స్ వేసి రాజుకి ఇచ్చింది. రాజు మెల్లగా మత్తులోకి జారుకున్నాడు. అప్పుడు టీచర్ అతని తీసుకుని తన బెడ్రూంలోకి వెళ్ళింది. కొంత టైం రాజును కిస్ చేస్తూ ఎంజాయ్ చేసింది. తర్వాత రాజు డ్రెస్ తీసి తన బాడీ మొత్తం ముద్దులు పెట్టింది. తర్వాత తను డ్రెస్ తీసేసింది. కొంత సమయం రాజుతో ఫుల్గా ఎంజాయ్ చేసింది. తర్వాత రాజుకు మెలకువ వచ్చింది. తర్వాత స్టోరీ పార్ట్ 2లో కంటిన్యూ చేద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్లో చెప్పండి. Thanks for watching.